Praise the Lord, hallelujah. అలసిపోయారా అండి? ఇంకా నేను అలసిపోలేదు, నా దేవుని స్తుతించడానికి సిద్ధంగా ఉన్నాను. ఇంకా ప్రభు నాకు బలమునిచ్చాడు అన్న ప్రతి ఒక్కరు ఒకసారి బిగ్గరగా స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. మరి నేను కొన్ని నిమిషాలు నా సాక్ష్యాన్ని నేను కూడా పంచుకొని ఆరాధనలో కొన్ని నిమిషాలు నడిపించి మరి మనందరూ వెయిట్ చేస్తున్న మరికొన్ని కార్యక్రమాల కొరకు మనము సిద్ధపడదామండి. మరి చాలామంది ఈరోజు దేవుని కృపచేత మరి నేను వాడబడుతున్న రీతిని బట్టి దేవుడు అనేక ప్రాంతాల్లో వాడుకుంటూ అనేక మంది యవనస్తులకు మరి దేవుని వాక్యమును ప్రకటించుటకు దేవుడిచ్చిన కృపను బట్టి అందరూ చూస్తున్న దాన్ని బట్టి ఇన్స్టాగ్రామ్లో అయినా డైరెక్ట్గా కలిసినప్పుడైనా చాలా ప్రశ్నలు నన్ను అడుగుతూ ఉంటారండి. సిస్టర్, ఈ వయసులో మీకు ఎందుకు సేవ చేయాలి అనిపించింది, లేకపోతే ఈ సేవలో ఈ ఈ వయసులో మీరు ఎలా సేవలో వాడబడుతున్నారు మాకు కూడా చెప్పండి అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంత ఘనమైన రీతిలో దేవుడు మిమ్మల్ని వాడుకుంటున్నాడు కదా, మీరు చదువుని మీ యొక్క మినిస్ట్రీని ఇవంతా కూడా ఎలా బ్యాలెన్స్ చేసుకుంటున్నారు, ఇటువంటివి అడుగుతూ ఉంటారు. ఇంకొన్ని రకాలుగా అడుగుతూ ఉంటారండి. అయితే ఈరోజు నా సాక్ష్యాన్ని పంచుకోవడానికి సపోర్ట్ చేసే విధంగా నేను కొన్ని విషయాలు తెలియజేయాలని ఆశపడతా ఉన్నాను. ఈరోజు ఏ అర్హత లేని నన్ను, నేను నాకే ప్రత్యేకత లేదండి, నేను సామాన్యమైన ఒక అమ్మాయిని. ఏ ప్రత్యేకత లేని నా జీవితాన్ని దేవుడు ఇంతగా ఎందుకు వాడుకుంటున్నాడు అని నేను వెనక్కి తిరిగి చూసుకుంటే కన్నీళ్ళు ఆగవు. అటువంటి నా జీవితంలో నేను నేర్చుకున్న కొన్ని పాఠాలు, నాకు పెట్టిన కొన్ని రెస్ట్రిక్షన్స్, ఇవన్నీ కూడా నన్ను ఈరోజు ఈ స్థితిలో ఉంచాయని నేను నమ్ముతున్నానండి. మొదట దేవుడు అయితే ఆయన నేర్పించిన కొన్ని పాఠాలు, ఆయన నేర్పించిన కొన్ని ఆజ్ఞలు, నా తల్లిదండ్రుల ద్వారా నాకు పెట్టిన రెస్ట్రిక్షన్స్, ఇవన్నీ ఇక్కడున్న యవ యవ్వనస్తులకు, లైవ్లో వీక్షిస్తున్న వారికి సహాయపడతాయని, మీరు కూడా దేవుని కొరకు బ్రతికేటట్లుగా ఇవి మీకు కూడా సహాయం చేస్తాయని నేను నమ్ముతా ఉన్నాను. అయితే నా తల్లిదండ్రులు నాకు చిన్నప్పటి నుంచి నేర్పిస్తూ వచ్చిన కొన్ని విషయాలు సేవలో నేను నిలబడడానికి కారణాన్ని నేను చెప్పాలని ఆశపడుతున్నానండి. మొదటిగా ఏంటంటే హంబుల్గా ఉండడం నేర్పిస్తూ వచ్చారు. హంబుల్గా ఉండడం నేర్పిస్తూ వచ్చారు. Not that we are great, కానీ ప్రతి ఒక్కరూ ఎప్పుడైతే దేవుని దేవుడు మన పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉండి మనం లోబడి దేవుడు మనల్ని హెచ్చించడం మొదలు పెడుతూ ఉంటాడు కదా. ఏ మనిషికైనా ఏమొస్తుందండి, కొంచెమైనా నేనే చేశాను, నా వల్లే వచ్చింది, నా వాయిస్ వల్ల వచ్చింది, నేను పాడగలడం వలన నేను ఇది చేయగలుగుతున్నాను, ఇటువంటి ఆలోచన ఎవరికైనా వస్తుంది. అది మానవ నైజం కదండి. అయితే అటువంటి దాంట్లో కూడా హంబుల్గా ఉండడం ప్రతి విషయంలో. ఎలా అంటే, ఉదాహరణగా నేను చెప్పాలి అంటే, మామూలుగా అందరూ అంటూ ఉంటారండి, నువ్వు పాస్టర్ కూతురు కాబట్టి నీకు మైక్ వచ్చింది, నువ్వు పాస్టర్ కూతురు కాబట్టి నువ్వు అంత పెద్ద స్టేజ్ మీద పాడగలుగుతున్నావు, నువ్వు పాస్టర్ కూతురు కాబట్టే నీకు వాయిస్ లేదేం లేదు. నిజంగా అండి, నాకు వాయిస్ లేదు, కానీ నేను ఇక్కడ నిలబడ్డానికి రీజన్ నేను పాస్టర్ కూతుర్ని కాదు కా కాబట్టి కాదు, కానీ ప్రతి స్టెప్లో హంబుల్నెస్ని నేను నేర్చుకుంటూ వచ్చానండి. ఎలాగంటే, నాకు పాట చిన్నప్పుడు త్రీ ఇయర్స్ అప్పుడు నేను నేను నా ఫస్ట్ సాంగ్ని ఒక ఆల్బంలో పాడాను. అలా దేవుడు పాడే టాలెంట్ని నాకు ఇచ్చాడు తన కృపచేత. అలా పాడుతూ వచ్చిన తర్వాత ఒక ఏజ్ వస్తుంది కదండి, స్కూల్లో అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉంటారు, నీ వాయిస్ చాలా బాగుంటుంది, ఎంత బాగా పాడతావో, ఒకసారి ఈ పాట పాడవా అంటే వాళ్ళ కోసం, ఫ్రెండ్స్ కోసం కూడా కొన్నిసార్లు బయట పాటలు నేర్చుకొని మరి పాడి వాళ్ళని ఇంప్రెస్ చేయడానికి పాడుతూ ఉన్నప్పుడు దాని ద్వారా కొన్ని పాఠాలండి. అలా చేస్తున్నప్పుడు నా వాయిస్ని నేను కోల్పోయి, నేను ఇందాక శామి అన్న టెస్టిమనీ వింటున్నప్పుడు నాకు గుర్తొచ్చింది. అలా పాడినప్పుడు ఆల్మోస్ట్ ఫర్ టూ వీక్స్ కంప్లీట్గా వాయిస్ పోయింది. పోయినప్పుడు నేను దేవుని సన్నిధిలో కన్నీరు కారుస్తూ, ప్రభా ఇంకెప్పుడు అలా చేయను, నిన్ను ఇంప్రెస్ చేయడానికి తప్ప ఇంకెవరినైనా ఇంప్రెస్ చేయడానికి, లేకపోతే నీకు మహిమ తేనివి నేను నా స్వరముతో నేను చేయను అని ఒప్పుకున్నాను. ఆ తర్వాత స్లోగా చర్చ్ కోయర్ ఉంటుంది కదండి, ఆ కోయర్లో ఇప్పుడు ఇప్పుడు నేను నిలబడి ముందు పాడుతుంటే కొంతమంది కమెంట్స్ పెడుతూ ఉంటే నాకు నవ్వు వస్తుందండి. ఎందుకంటే ఏమని పెడతారంటే, నీ వెనకాల అందరు నుంచున్నారు, నువ్వెందుకు ముందు నుంచోవాలి, నువ్వే నీకెందుకు మైక్ రావాలి అని చెప్పి ఇలా సిల్లీగా పెడుతూ ఉంటారు. నాకు నవ్వు వస్తుంది. వాళ్ళకి నా బ్యాక్ స్టోరీ తెలుసా, వెనకాల జరిగింది ఏంటో తెలుసా, నేను ఎలా ఇక్కడికి వచ్చానో తెలుసా అని చెప్పి. మొదట నేను పాటలు పాడడం స్టార్ట్ చేసినప్పుడు నా పొజిషన్ ఏంటంటే అండి, అప్పుడు నాకు బాయ్ కట్ ఉండేది. ఆ టైంలో చివర అక్క వాళ్ళందరూ నుంచుంటే కార్నర్లో నుంచొని మైక్ ఉండదు, చప్పట్లు కొట్టడం నా పని అనమాట. చప్పట్లు మాత్రం కొట్టాలి, మైక్ ఉండదు, ముందుకు నుంచోడానికి లేదు, వెనకాల నుంచొని దూరంగా నుంచొని చప్పట్లు కొట్టాలి. ట్రైనింగ్లో ఫస్ట్ స్టేజ్ డాడీ నేర్పించారు. తర్వాత బుక్ పట్టుకోవాలి పెద్దవాళ్ళకి, అది నా నెక్స్ట్. ఆ తర్వాత స్లోగా నేర్చుకొని టూ త్రీ ఇయర్స్ తర్వాత అలా నేర్చుకొని నేను వెయిట్ చేసేదాన్ని, నేను ఎప్పుడు పాడతాను, నేను నేర్చుకున్నా కదా ఇప్పుడు. అలాగా ఒక్కొక్క స్టెప్లో దేవుడు నన్ను నేర్పిస్తూ హెచ్చిస్తూ నా వయసుకు తగ్గట్టు అండి నన్ను దేవుడు హెచ్చిస్తూ వచ్చాడు. ఆ తర్వాత స్లోగా మైక్ పట్టుకోవడం స్టార్ట్ చేసి దేవుని పిలుపు ప్రకారము నేను, దేవా నీకు ఇష్టం కాబట్టి, నువ్వు పిలుచుకున్నావు కాబట్టి నేను చేస్తానని అడుగు అడుగు వేసి ముందుకొచ్చి నేను దేవుని వాక్యాన్ని చెప్పడానికి సిద్ధమవుతున్నప్పుడు నన్ను ఎవరైతే ప్రోత్సహిస్తారో అని అనుకున్నానో, అంటే చూడండి, చక్కగా వెన్ను తట్టి ఎప్పుడైనా పాట పాడి కిందకు వస్తే అంత నార్మల్ స్టేజ్లో ఉన్నప్పుడు వెన్ను తట్టి చాలా బాగా పాడావు నాన్న అని చెప్పి ఇలా ముద్దు పెట్టుకుంటారు కదండి. ఏమనుకుంటాం వాళ్ళని? తర్వాత నేను ఎదిగినప్పుడు కూడా వీళ్ళు ఏం చేస్తారు, నన్ను మరలా అప్రిషియేట్ చేస్తారు అని అనుకుంటాం కదా. అలా అప్రిషియేట్ చేయాల్సిన వాళ్ళు ఎదురుగుండా ఏం అనకుండా, పోనా ఏం అనకపోయినా పర్లేదు, వెనకాల ఎంత భయంకరంగా మాట్లాడుతూ ఉండేవారంటే, అది నేను వింటున్నప్పుడు నేను ఎందుకు ఇది చేస్తున్నాను, చేయకపోయినా బాగుండేది కదా, నేను ఇలా దేవుని సేవ చేయడం వల్లనే కదా మైక్ పట్టుకొని నేను ఎందుకు చెప్పాలి, నా ఏజ్లో నేను చక్కగా ఎంజాయ్ చేయొచ్చు నా ఫ్రెండ్స్తో, నా ఏజ్లో నేను చక్కగా మిగతా వాళ్ళలా ఉండొచ్చు, కానీ ఎందుకు దేవుడు దేవ నన్ను పిలుచుకొని మరీ నన్ను బాధ పెడుతున్నావు అని నేను ప్రశ్నించిన రోజులు కూడా ఉన్నాయండి. అలాగే కాకుండా ప్రతి వయసు, ప్రతి ఎదిగే కొద్దీ ప్రతి స్టేజ్లో క్రిటిసిజం భయంకరమైన భయంకరంగా నన్ను రోస్ట్ చేస్తూ, ఏడిపిస్తూ, ట్రోల్ చేస్తూ అన్నీ దాటుకొని వచ్చిన నేను చెప్తున్న మాటలండి ఇవి. ఆ రోజు నేను ఎంత వేదన పడ్డానో ఈరోజు నేను అంత కృతజ్ఞత కలిగి దేవుని ఎదుట ఈ మాటలు చెప్తున్నాను. అదేవిధంగా హంబుల్నెస్ నేర్పించారు అన్నాను కదా, హంబుల్గా ఉండడం నేర్పించారు అన్నాను కదా. ఇప్పుడు అంటూ ఉంటారు కొంతమంది, ఓన్లీ పాటలు పాడడమే కాదమ్మా, చర్చ్ తుడవడం కూడా నేర్చుకోవాలి, నువ్వు కూడా క్లీన్ చేయాలి అని చెప్తారు. మీరు ఎవరైనా వచ్చి పాత చర్చ్లో చూసి ఉంటే చర్చ్లో చైర్స్ అన్నీ ఎత్తేస్తారు కదండి. ఎత్తేసిన తర్వాత డాడీ నాకు అప్పచెప్పే పని ఏంటో తెలుసా అండి, చీపురు కట్ట, చాట. దాంతో చర్చ్ మొత్తం నేను, కొంతమంది కోయర్లో ఉన్న వాళ్ళు మొత్తం క్లీన్ చేయడము మా పని. అక్కడ స్టార్ట్ చేశానండి. That is where I began. నేను అక్కడ మొదలు పెట్టాను, దేవుడు నన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాడు కదా. ఈరోజు దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. When we start, మనం హంబుల్గా మొదలు పెట్టినప్పుడు అందరికీ అనిపిస్తూ ఉండొచ్చు, అప్పుడు అందరూ అప్రిషియేట్ చేస్తూ ఉండొచ్చు, చాలా బాగా చేస్తున్నావు, చాలా చక్కగా చేస్తున్నావు అని చెప్పి. కానీ ఎప్పుడైతే ఒక స్థాయికి దేవుడు మనల్ని తీసుకొని వస్తాడో, అప్రిషియేట్ చేసే వాళ్ళే భయంకరంగా వేధించే స్థితి, భయంకరంగా ఏ కారణం లేకుండా బాధ పెట్టే స్థితిలోకి తీసుకొని వచ్చేస్తుంటారు. భయంకరంగా సేవలోకి వచ్చానో లేదో, ఎన్ని పరిస్థితులు ఏంటి అని చెప్పి చింతించని రోజు లేదు. ఒక టూ త్రీ ఇయర్స్ అయితే రీసెంట్గా మీకు అందరికీ ఒకసారి అనౌన్స్ కూడా చేశామండి. నా పేరు మీద కాల్స్ చేస్తున్నారు, దయచేసి ఎవరు అది నమ్మద్దు అని చెప్పి మేము అనౌన్స్ చేశాం కదండి. అయితే ఆ విషయంలో కూడా ఎంత భయంకరంగా అంటే, సేవ చేస్తున్న ఒక అమ్మాయి ని ఎలాగ దిగజార్చాలి అని చెప్పి ఆలోచించి, మరి ఎందుకో ఏంటో అసలు తెలియని పరిస్థితుల్లో నా పేరు మీద ఒక అకౌంట్ని క్రియేట్ చేసి, శ్రేష్ఠ అని చెప్పేసి అకౌంట్ని క్రియేట్ చేసి అబ్బాయిలకి కాల్స్ చేస్తూ అర్ధరాత్రి వాళ్ళతో కాల్స్ అసభ్యకరంగా మాట్లాడుతూ, నేను అన్నట్లు నన్ను ఇంపర్సనేట్ చేస్తూ, నా వైపు నుంచి నేనేదో పోస్ట్ చేసినట్టు పిక్చర్స్ని మాఫ్ చేసి పో పోస్ట్ చేయడం, ఇటువంటివన్నీ చేస్తున్నప్పుడు ఆ అబ్బాయిలు డైరెక్ట్గా ఆఫీస్కి కాల్ చేసి మీ అమ్మాయి మాతో మాట్లాడుతుంది ఇటువంటివన్నీ అంటుంటే, మామూలుగా ఏదైనా మనం ఏదైనా చేసి ఎవరన్నా అంటేనే తట్టుకోలేని మనుషులం మనము, ఏం చేయకుండా ఎలా ప్రభా నేను తట్టుకోగలను అని చెప్పి, ప్రభా దీని విషయంలో ద్వారం తెరువు, అందరి ఎదుట నాది న్యాయం అని నువ్వు చూపి చూపించు ప్రభా, అప్పుడే నేను బలంగా నిలబడగలుగుతానేమో అని చెప్పి ఒకరోజు నేను ప్రార్థించానండి. ఎందుకంటే విశ్వాసంలో కూడా నేను కొంచెం సడలిపోయాను ఒక ఒక టైంలో. ఎందుకు నీ పని చేస్తున్నందుక, నేను చెయ్యని దాన్ని, నేను చెయ్యని వాటిని ఇంత భయంకరంగా నాపై మోపుతున్నారు ప్రభా, ఏ తప్పు చేశానని అని చెప్పి కన్నీరు కార్చుతూ, ప్రభా నువ్వు ఇది నిరూపిస్తేనే మరలా నేను నీ కోసం నిలబడగలను స్ట్రాంగ్గా, అలా సహాయం చేయి నాకు అని ప్రార్థించినప్పుడు, మరి కొన్ని దినాల క్రితము, కొన్ని రోజుల క్రితము ఎవరైతే నన్ను ఇంపర్సనేట్ చేస్తూ ఒక పెద్ద గ్యాంగే ఉన్నారు, మరి ఆ ఇంపర్సనేట్ చేస్తున్న వారిలో ఆ గ్యాంగ్లో ఉన్న ఒకరు దొరికారు, వారిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అలాగా దేవుడు మరలా ద్వారం తెరిచి అనేక, ఇప్పుడు నేను ధైర్యంగా చెప్పగలను కదండి, చెప్పగలుగుతున్నాను నిజంగా అండి. సేవలో ఉన్న అనేక మంది, చాలామంది వెనక్కి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే, ఒక ఆడపిల్ల ముందుకొచ్చి సేవ చేస్తుంది, ఒక ఆడపిల్ల ముందుకొచ్చి వాక్యం చెప్తుంది అనగానే ఆ అమ్మాయిని ఎన్ని విధాలుగా తొక్కేయాలో, ఎన్ని విధాలుగా నొక్కేయాలో అన్ని విధాలుగా వారిని బాధ పెట్టి సేవలోంచి వెనక్కి వెళ్ళిపోయేటట్టు చేస్తున్నారు ఈ రోజుల్లో. అటువంటి వారికి నేను చేస్తున్న విజ్ఞప్తి, లేకపోతే వారి కోసం నేను చేస్తున్న ప్రార్థన ఏంటంటే, సేవ చేస్తున్న అమ్మాయిల్ని బ్రతకనివ్వండి. వారు సేవ చేస్తున్నప్పుడు అనేక మంది అనేక మంది దేవుని వాక్యంలోనైనా హిస్టరీలో చూసినట్లయినా స్త్రీలు అనేక మంది దేవుని కోసం బలంగా వాడబడేవారు ఉన్నారు. అటువంటి వారిని బ్రతకనివ్వండి, అటువంటి వారిని సేవలో కొనసాగనివ్వండి, వారిని ఎంకరేజ్ చేయండి మీ చేతనైనంత, లేదంటే మౌనంగా ఉండండి. ఏదైనా తప్పు ఉంటే కనుక వారిని సరిదిద్దే వరకు ఓకే, కానీ ఒక స్త్రీ లేకపోతే ఒక అమ్మాయి యొక్క క్యారెక్టర్ని తగ్గించి మరి సేవలో ఉన్న ఒక ఇటువంటి నా స్నేహితులు ఇటువంటివి చాలా ఫేస్ చేసి సేవలో ఆగిపోయిన వారు కూడా నా స్నేహితులు ఉన్నారండి. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి. సేవలో చేస్తూ సేవ చేస్తూ ముందుకొస్తున్న సమయంలో భయంకరముగా వేధించే మనుషులు నా ముందు ఒకలాగా వెనుక ఒకలాగా మాట్లాడుతున్నవారు. వీటన్నిటిలో డాడీ వాళ్ళు నాకు ఒకటే నేర్పించారండి, ఎప్పుడైనా సరే మౌనంగా ఉన్నప్పుడు క్షమించినప్పుడే, ఇందాక అన్న చెప్పారు, స్టీఫెన్ అన్న చెప్పారు, క్షమించినప్పుడే దేవుడు మరలా దేవుడు చూసుకుంటాడు అని చెప్పేసి చెప్పిన మాట మరలా నాకు గుర్తొచ్చింది.
నువ్వు క్షమించు నాన్న. నాకు అనిపిస్తూ ఉంటుందండి కొన్నిసార్లు, నా మీద వీడియోస్ చేస్తూ ఉంటారు కదా, నా మీద trolls చేస్తుంటారు కదా, మా ఫ్యామిలీ ప్రేయర్లో డాడీ ఈ ప్రేయర్ చేస్తారండి. ఏమనంటే, ప్రభా ఈ వీడియోస్ చేస్తున్నారు కదా, ఈ ఈ వాళ్ళని క్షమిస్తున్నాం ప్రభా, వారిని మీరు కూడా క్షమించండి ప్రభా, ఏ హాని వాళ్ళకి రాకుండా వారిని క్షమించి వారిని కాపాడి వారిని దీవించండి అని ప్రేయర్ చేస్తే నాకు ఎంత కోపం వచ్చేదంటే, ఏంటి నన్ను అంటుంటే డాడీకి ఏం అనిపించట్లేదా, నన్ను ఇంత భయంకరంగా మాట్లాడుతుంటే డాడీకి ఏం అనిపించట్లేదా అని అనుకునేదాన్ని. కానీ ఈరోజు నాకు తెలుసండి, డాడీ వారిని క్షమించి మౌనంగా ఉన్నారు. దేవుడు వారి పట్ల చేయాల్సిన న్యాయము, మా మా పక్షాన చేయాల్సిన న్యాయము దేవుడు జరిగిస్తూనే ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. చాలా రిజెక్షన్స్ ద్వారా నేను వెళ్ళాను. నా వయసు అంటే దేవుడు నన్ను వాడుకోవడానికి నా వయసుకి అసలు సంబంధం లేదండి. I'm just twenty two years old. నాకు అనిపిస్తూ ఉంటుంది, ప్రభా నా వయసులో నేను ఇంతగా అన్నీ నాకు ఎందుకు ఎక్స్పీరియన్స్ ఇస్తున్నావు అంటే, రీసెంట్గా ఒక దైవజనుడు నాకు కాల్ చేసిన చేసి చెప్పిన ఆ మాట నా ప్రశ్నకు ఆన్సర్ అని నేను అనుకుంటున్నాను. ఆ దైవజనుడు చెప్పింది ఏంటంటే, నీ వయసుకు మించిన కష్టాలు దేవుడు నీకు ఎందుకు అనుమతిస్తున్నాడంటే, నీ వయసుకు మించిన, నీ శక్తికి మించిన ప్రయాణము, నీ శక్తికి మించిన సేవ నీ ముందు ఉంచబడ్డది. అందుకని ఊర్లు ఊర్లు నీ యొక్క మాట ద్వారా దేవుడు ఊర్లు ఊర్లను మార్చబోతున్నాడు, అందుకనే ఆ కష్టాలను అనుమతిస్తున్నాను అని చెప్పి దేవుడు నీతో చెప్పమన్నాడమ్మా అని ఒక దైవజనుడు నాతో చెప్పినప్పుడు నాకెంతో బలము కలిగిందండి. అప్పుడు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ thank you lord, వాళ్ళు ఎన్నన్నా నాకేం పర్లేదు, దేవానికి కృతజ్ఞతాస్తుతులు అని చెప్పడం మొదలుపెట్టానండి. భయంకరంగా నన్ను రిజెక్ట్ చేస్తూ ఒక స్కూల్ కొయర్లోనే ఊరికనే అందరి ఎదురుగుండా ఇంతమంది ఉన్నప్పుడు స్కూల్లో స్టేజ్ మీద పాడుతుంటే ఏ రీజన్ లేకుండా ఇలా చిటికేసి గెట్ డౌన్ అని చెప్పేసి ఒకరోజు దింపితే, ఆ రోజు ఆ ఏజ్లో అది చాలా బాధగా చాలా ఇన్సల్టింగ్గా ఉంటుంది కదండి. చాలా ఏడ్చాను. నేను అనుకున్నాను, నీకోసమే కదా ప్రభా పాడుతున్నాను, నీకోసమే కదా, అలా చిటుకు వేసి నన్ను దింపాల్సిన అవసరం ఏంటి, నేను ఇంకెప్పుడు పాడను, ఇంకెప్పుడు నేను ఎక్కను అని చెప్పేసి ఇలా అనుకుంటున్న తర్వాత కొన్ని రోజుల్లోనే ఒక మీటింగ్కి దేవుడు ఒక ఘనమైన మీటింగ్కి నన్ను ఆరాధన చేయడానికి పిలిపించాడు. ఆయన వాడుకున్నాడు. ఒక మూడు వందల మంది రెండు వందల మంది దగ్గర చిటుకు వేసి నన్ను దింపిన చోట నేను ఎంత బాధపడ్డానో, అనేక వేల మంది ఎదుట నా దేవుని నేను హృదయం అంతటితో ఆరాధించేటట్టుగా నా దేవుడు నన్ను దీవించాడండి. ఎవరైతే చిటికేసి నన్ను దింపేమన్నారో, చిటికేసి నన్ను దిగిపోమన్నారో, అదే వ్యక్తి మన ఆఫీస్కి కాల్ చేసి, శ్రేష్ఠ ఏ సర్వీస్కి వస్తుందండి, తన వర్షిప్లో మేము పార్టిసిపేట్ చేయడానికి రావాలని కోరుకుంటున్నామని చెప్పి చెప్పారు అన్న మాట నేను విన్నప్పుడు నాకు అన్నీ లాగలేదండి. అవమానానికి రెట్టింపుగా, ప్రతిగా రెట్టింపు ఘనతను దేవుడిస్తాడని చెప్పి, మీ వయసు ఏదైనా సరే మీరు తృణీకరణను, బాధను, వేదన, మనుషుల హేళన, అర్హత లేకుండానే, అంటే నేను చెయ్యని తప్పుకే నన్ను ఇలా అంటున్నారు అంటూ ఆ వేదనలో మీరు ఉన్నారేమో. దేవుడు చెప్తా ఉన్నాడు ఈరోజు మీతో జ్ఞాప మీ జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. ఏమనంటే, మీరు పడిన అవమానానికి రెట్టింపు ఘనత దేవుడు మీకు దయచేయబోతున్నాడు. మీరు నమ్మితే బిగ్గరగా ఆయనకి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మీ మీ స్థితి ఏదైనా, మీ పరిస్థితి ఏదైనా, మన దేవుడు ఎప్పుడు కూడా వాటిని మార్చడానికి వా అనుమతించాడంటే మేలు కొరకే మారుస్తాడు, గెలిపిస్తాడు. ఇంకా నా నేను నేర్చుకున్నది చివరిగా నేను చెప్పాలనుకుంటున్నానండి. మామూలుగా ఎప్పుడన్నా కొత్తగా గోల్డ్ కొనుక్కుంటే ఏం చేస్తూ ఉంటామండి? కొత్తగా ఏదైనా గోల్డ్ కానీ గాజులో చెవిలియో ఏదో కొనుక్కుంటే ఏం చేస్తామండి? అస్తమాను బీరువాలోంచి తీసి అది దేనికి సూట్ అవుతుందో త్వరగా దాన్ని ఏ డ్రెస్కి వేసేసుకుందామని చూస్తుంటాం కదా. అలాగనే రీసెంట్ ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ క్రితం అండి, నేను ఒక ఏదైనా సెలెక్ట్ చేసుకోవాలంటే నాకు చాలా I'm very particular అనమాట, పర్ఫెక్షనిస్ట్ నేను. అంటే ఏదైనా పర్ఫెక్ట్గా ఉంటేనే కానీ నేను దాన్ని సెలెక్ట్ చేసుకోను, దాన్ని తీసుకోను. అలాగే తిరిగి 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 మమ్మీ బ్యాంగిల్స్ కొంటానన్నారని చెప్పి గోల్డ్ బ్యాంగిల్స్ కొనిపించుకున్నాను. ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ అయినట్టుందండి. కొనిపించుకొని ఇంకా అదే సరదా అనమాట, ఏ డ్రెస్కైనా సూట్ అయినా అవ్వకపోయినా అదే వేసుకొని మమ్మీ చూడు నా చేతికి చాలా బాగుంది కదా అని చెప్పేసి అస్తమానం మురిసిపోతూ ఉండేదాన్ని. ఒకరోజు మమ్మీ వచ్చి నాన్న గాజులు ఇచ్చేయన్న. గాజులు ఇచ్చేసే అంటే ఎందుకు అని అడిగితే, మన చర్చ్కి సైట్ కొనాలి కదా, గాజులు అమ్మేద్దాం, అమ్ తిరిగి ఇచ్చేద్దాం అని చెప్పేసి. అంటే నాకు అనిపించింది మరి ఇంతలా చేయాలా, నా ఒంటి మీద ఉన్నవి కూడా తీసుకొని ఇచ్చేయాలా దేవుని కోసం అని చెప్పి నేను చాలా లోపల లోపల తిట్టుకున్నానండి. కానీ ఈరోజు నేను చెప్తున్నాను, అంటే గొప్పగా కాదు, నేను దేవునికి ఇవ్వడం నేర్చుకున్నాడు నేర్చుకున్నాను. దేవుడు నాకు తిరిగి రెట్టింపు ఇవ్వడం నేర్పించాడు, అంటే అలవాటు చేశాడండి. అలాంటివి అనేకమైనవి కొనుక్కుంటకు దేవుడు నాకు కృప చూపించాడు. It's a good thing, right? మంచిదే కదండి. మనం కొంచెం ఇచ్చినప్పుడు దేవుడు సమృద్ధి, దేవా నీ పని కోసం, నీ కోసం నువ్వు అడిగావు కదా, ఇచ్చేస్తున్నాను ప్రభా అని చెప్పి ఇష్టంగా ఇచ్చినప్పుడు, ఇష్టంగా ఇచ్చేస్తే, ఇష్టపూర్వకంగా ఇచ్చేస్తే దేవుడు సమృద్ధిని మన చేతుల్లో పట్టజాలనంత సమృద్ధిని దేవుడు దయచేస్తాడండి. ఏ స్థితిలో మీరున్నా సరే, ఏమో నా నా వయసు మీ మీలో చాలామంది నాకన్నా పెద్దవారు ఉండొచ్చు, మీ ఎక్స్పీరియన్సెస్ నాకన్నా గొప్పవై ఉండొచ్చు. కానీ అండి నేను చెప్పేది, ప్రతిరోజు నా తలగడ తడిచిపోయేటట్టుగా కన్నీరు కార్చి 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 ఎప్పుడు నా లైఫ్ బాగుంటుంది అంటే, సేవలోకి వచ్చాను కదా, నా లైఫ్ బాగుంటుంది ఏదో ఒక రోజు అని అనుకున్నాను. ఎప్పుడు నా లైఫ్ బాగుంటుంది, ఎప్పుడు నేను మరలా హ్యాపీగా ఉంటాను, ఎప్పుడు మనుషులు నన్ను ఇలాగా నిందించడం మానేస్తారు, ఎప్పుడు మనుషులు అనవసరంగా నా పైన నా పైన నిందలు వేస్తూ, నా తల్లిదండ్రులను బాధ పెడుతూ, నన్ను బాధ పెడుతూ చచ్చిపోవాలనిపించేంతగా ఎప్పుడు నన్ను బాధ పెట్టడం మానేస్తారని చెప్పి కన్నీరు కార్చని రాత్రి లేదండి.
కానీ నా సాక్ష్యం ఈరోజు చివరిగా నేను చెప్పేది ఏంటంటే, వాటన్నిటికీ దేవుడు చెక్ పెట్టి ఎవరైతే హాని చేయటానికి చూస్తున్నారో, ఎవరైతే తప్పు చేస్తున్నారో, ఎవరైతే ఇవన్నీ చేస్తున్నారో వారందరినీ కూడా దేవుడు పట్టు పట్టించి తీసుకొని వచ్చాడు. నా దేవుడు మరలా నన్ను నేను నా శక్తికి మించిన ప్రయాణాన్ని చేయటానికి నన్ను సిద్ధపరిచాడు. మరలా ఇటువంటి అనేకమైన వాటిలో దేవుడు నన్ను వాడుకుంటాడని నేను నమ్ముతున్నాను. ఆయన మహిమ కోసమే నేను జీవిస్తానని మీ అందరి ముందు నేను చెప్తా ఉన్నానండి. నిజంగా దేవుని యొక్క కృపను బట్టే నేను ఈ స్థితిలో ఉన్నాను. దేవుని కృపను బట్టే. ఒక్క మాట చెప్పి నేను ముగిస్తానండి. ఒక సాక్ష్యము చెప్పాలి అంటే నేను ఒక స్టోరీని నా లైఫ్లో చెప్పలేను. I'm just twenty two years old కదా. నా లైఫ్ స్టోరీ చెప్పాలంటే అంత పెద్ద లైఫ్ కాదు ఇంకా. కానీ డిఫరెంట్ ఎక్స్పీరియన్సెస్ నేను షేర్ చేసుకోగలిగాను అంతే. ఈ ఊరు ఈరోజు అనేక మంది దైవజనులు ఉన్నారు కదండి. వారు వాళ్ళు కొంతమంది చెప్పిన ఒక మాట నేను వింటూ ఇందాక అనుకున్నాను. అంటున్నారు కదా, ఏపీలోనే చాలా పెద్ద మీటింగ్ ఇది, ఏపీలోనే జరిగిన చాలా పెద్ద ఫెస్ట్ ఇది అని చెప్పి వారు చెప్తున్న మాట నేను వింటున్నప్పుడు నేను అనుకున్నాను, నా తల్లిదండ్రులు ఇదే ఊర్లో జీరోతో వచ్చారండి, ఖాళీ చేతులతో ఇదే ఊర్లో ఉన్నారండి, ఆకలి బాధలతో ఇదే ఊర్లో ఉన్నారండి, కనీసం ఒకరు వచ్చి పలకరించని స్థితిలో ఇదే ఊర్లో ఉన్నారండి. ఇదే ఊర్లో ఇదే ప్రాంతంలో మీ అందరి ఎదుట దేవుడు మమ్మల్ని అందరినీ వా వాడుకుంటున్నాడంటే అది దేవుని కృప కాదా అండి? దేవుని ప్రణాళిక కాదా? దేవుని యొక్క ప్రణాళిక బట్టే కదా. దేవా నిన్ను నేను నమ్ముకొని వచ్చినప్పుడు ఖాళీ చేతితో వస్తే దేవుడు సమృద్ధితో నింపుతాడు. నేను ఈ యొక్క పాట ద్వారా మీ అందరినీ ఆరాధనలోకి నడిపించాలని ఆశపడతా ఉన్నాను. నిన్ను నమ్మి వచ్చి నేను సిగ్గు చెందలేదు దేవా, నీ దయ నీ దయ నన్ను చేయి విడువలేదు. మీరు నమ్ముతున్నారా అండి? దేవుని నమ్ముకున్న మీరు సిగ్గు చెందరు. నమ్ముతున్నారా అండి? చెప్తారా? నా దేవుని నమ్ముకున్న నేను సిగ్గు చెందను అని చెప్తారా? మీ గుండెలపై ఒక చేయి పెట్టుకొని చెప్తారా విశ్వాసంతో, దేవుని నమ్ముకున్న నేను సిగ్గు చెందను. హల్లెలూయా. నేను నమ్ముతున్నానండి. మీరు కూడా నమ్ముతున్నట్లయితే లేచి నిలబడి నాతో కలిసి ఏకీభవించి మన దేవుని నామాన్ని మహింపరచాల్సిందిగా కోరుతున్నాము. మీ పరిస్థితి ఏదైనా సరే, ఈరోజు మీరు ఖాళీ చేతితో ఇక్కడికి వచ్చారేమో, కనీసము రేపటి దినాన్ని గూర్చి ఏ నిరీక్షణ లేకుండా ఇక్కడికి వచ్చారేమో, మనుషులు మిమ్మల్ని తృణీకరిస్తూ ఉన్నారేమో, మీ మీ ఎదురుగుండానే మీ గురించి భయంకరంగా మాట్లాడుతూ ఉన్నారేమో, మీ వెనకాల మీకు తెలియకుండా వెన్నుపోటు పొడుస్తూ మిమ్మల్ని వేధిస్తున్నారేమో, అందరి ఎదుట నిలబడి నిలబెట్టి నవ్వుతున్నారేమో, వారందరి ఎదుట మీరు తల ఎత్తుకునే స్థితిలో దేవుడు మిమ్మల్ని ఉంచబోతున్నాడు. ఆమేన్. అంతేనా అండి మీ విశ్వాసం? ఎంత విశ్వాసం ఉంటే అంత బిగ్గరగా చెప్తామా?